హలో అండి, welcome to me food express. ఈరోజు నేను చేయబోతున్నాను పల్లి నువ్వుల పట్టి. చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ వెరైటీ అండి ఇది, చాలా బాగుంటుంది. జస్ట్ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ కావాలంతే. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూస్తే పల్లీలు, nuvvulu, బెల్లం, యాలక పొడి, నెయ్యి, అంతే. ఇదిగోండి, అద్భుతంగా సింపుల్గా చేసే స్వీట్తో మీ దగ్గరకు వచ్చేసాను. జస్ట్ ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు nuvvulu తీసుకుంటే చాలు. అదే కప్పుతో బెల్లం తురుము కూడా తీసుకోవాలి. పల్లీలు మంచిగా వేయించవలెను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి పర్ఫెక్ట్గా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెడితే బయట కాలిపోతే లోపల మంచిగా అనిపించదు, కరకరలాడవు. సో నేను పల్లీలు వేసేసాను. ఇవి సగం వేగిన తర్వాత nuvvulu యాడ్ చేసుకుందాం. ఇదేంటంటే బెల్లం పాకం పట్టడం ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదీ లేదండి, సింపుల్గా చేసేయచ్చు. ఎందుకంటే హాలిడేస్ వస్తున్నాయి కదా, ఇట్లాంటివి పెడితే పిల్లలకి అటు హెల్త్కి మంచిది, ఇటు కరకరలాడటానికి వాళ్ళ నోట్లోకి ఏదో ఒకటి ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు పిల్లల స్పెషల్స్, కిడ్స్ స్పెషల్స్. ఇవన్నీ కిడ్స్ స్పెషల్సేనండి. ఈ మధ్యన నేను చాలా చేశాను. ఈ మధ్యన అన్ని స్నాక్సే ఉన్నాయి. పల్లీల్ని వేయించేటప్పుడు ఇట్లా కంటిన్యూస్గా కొంచెం అటు ఇటు అంటుండాలి. జస్ట్ ఎవ్రీ ఫిఫ్టీన్ సెకండ్స్కి ఒకసారైనా, ఎందుకు లేకపోతే ఏమవుద్దంటే ఒక సైడ్ మాడిపోద్ది, ఇంకో సైడ్ ఉడకదు మీకు. ఇదిగోండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేగిపోయింది. ఇప్పుడు నేను ఇదిగోండి అదే కప్పుతో nuvvulu వేసేసాను. దీన్ని కూడా వేయిస్తున్నాను. మనం nuvvulu ఇంకొంచెం తగ్గించుకుంటేనండి పల్లి చుట్టూ nuvvulu జమ అవుతాయి. nuvvulu ఇట్లా వేసుకుంటేనేమో నువ్వులకు nuvvulu కూడా కొంచెం ఉండ ఉండ అవుతాయి. మొత్తానికి ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు బెల్లం, సేమ్ క్వాంటిటీ ఆఫ్ బెల్లం. nuvvulu ఎక్కువ వద్దనుకునే వాళ్ళు హాఫ్ క్వాంటిటీ nuvvulu తీసుకోండి, బాగుంటుంది. అంటే దానికి దానికి సెట్ అయిపోద్ది. ఇప్పుడు బెల్లం అయ్యగానే సెట్ అవుతుంది, చూద్దాం. అండ్ నువ్వులతో పాటు మీరు ఐటమ్ మర్చిపోకండి, యాలక పొడి దీంతో పాటు బెల్లంతో పాటు కలగాలి. అండ్ నెయ్యి కూడా ఒక టూ టీ స్పూన్. అయిపోయింది మన స్వీట్. ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి. ఒక టూ మినిట్స్ అండి. దీంట్లో మనం కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. మూడు కలిపి పట్టి అయిపోతుంది. ఫ్రై అవ్వలేదు కదా. ఇంకోండి పైన అక్కడక్కడ వేసుకుందాము. కట్టేస్తున్నా స్టవ్. Let it cool. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆగి ఇది కూల్ అయిన తర్వాత ఇట్లా చేసుకోండి, ఇలా చేసుకోండి. ఇదిగోండి మనం విడగొట్టేస్తే కొంచెం కట్టేసిన చల్లారగానే విడగొట్టేస్తే ఇట్లా అయింది. గోరువెచ్చగా ఉంది. మనం తక్కువ పల్లీలు వేసుకుంటే ఇట్లా ఉండలు కట్టే పని కూడా ఉండదు. పల్లీ చుట్టూ ఇది వచ్చేసేది ఇట్లాగా. ఒక్కొక్క పల్లి నువ్వు చుట్టుకోగలిగేంత ఓపిక మనకు ఉండదు. కానీ nuvvulu తక్కువ వేస్తే బాగుంటుండే. నేను nuvvulu ఎక్కువ వేసిన కాబట్టి చిన్న చిన్న ఉండలు చూద్దాం ఇట్లానే. చూడండి ఇట్లా నోట్లో వేసుకుంటే ఎంత బాగుంటుంది. లోపల పల్లి, చుట్టూ nuvvulu. సో కొంచెం చేయి పట్టే వేడి ఉంటే చూసుకొని నీళ్ళు ఇట్లా చేయి కద్దుకొని ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసేద్దాం.
ఇదిగోండి ఇట్లా చేద్దాం. అప్పుడు ఒక్కొక్కటి నోట్లో వేసుకోవచ్చు. ఎంచక్క చెయ్యి పట్టే వేడి తీసుకోండి, మరీ ఇంత కంగారు పడకండి. కొంచెం చల్లారనిద్దాం, ఉండలు చేద్దాం. ఏమండి అతి కష్టం మీద పది లడ్డూలు చుట్టినా అండి, అవి కూడా చిన్న చిన్నవి. ఇంకేది నా వల్ల కాదు. అలా అని కాదు, లడ్డూలు తిని ఇట్లా నోట్లో వేసుకునే బదులు చక్కగా ఇట్లా ఉంటే ఇట్లా మంచిగా తినచ్చు కదా. స్పూన్ వేసుకొని ఇట్లా టప్ప టప్ప ఇలానే డబ్బాలు వేసుకుందాం, ఇలానే తిందాం, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా పల్లి పట్టి అంటే పాతగా అయిపోయింది కదా, ఇట్లా స్పూన్ వేసి పెట్టండి, కొత్తగా తింటారు. సూపర్ అండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, ఇప్పుడే తను చెప్తుంది, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు నెలకి కనీసం ఒక బాబుకి కిలో పల్లీలన్నా పెట్టాలంట. ఒక కిడ్కి ఎలా పెడతారు? పల్లి పచ్చడి చేస్తారా, స్వీట్ చేస్తారా, పల్లీలతోని పేస్ట్ చేసి మనము మసాలా చేసాం చూడండి, బైంగన్ మసాలా అని ఇంకొక మసాలా అని అలా చేస్తారా, ఏదో ఒకటి చేయండి, ఇది చేయండి. సూపర్ అంటే సూపర్. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి. మీరు చేయటమే ఆలస్యం. పాకం కూడా కరెక్ట్గా వచ్చింది, అటు విడిపోలేదు ఇటు పీకట్లేదు. ఇవన్నీ ఎందుకు అని చెప్పి నేను ఇలా వదిలేసా. మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.